Welcome to G S S YouTube channel. Mahashivratri పర్వదినాన భక్తుల సౌకర్యార్థం కొవ్వూరు నుండి పట్టిసీమకు ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం జరిగిందని కొవ్వూరు ఆర్టీసీ డిపో మేనేజర్ వైవివిఎన్ కుమార్ అన్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి పర్వదినం కావడంతో సోమవారం కొవ్వూరు ఆర్టీసీ డిపో కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ, దక్షిణ కాశీగా పిలువబడే పట్టిసీమ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని, ప్రతి శివరాత్రి పర్వదినాన భక్తులు విశేషంగా విశ్వేశ్వర స్వామిని దర్శించుకుంటారని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం కొవ్వూరు ఆర్టీసీ డిపో నుండి ఇరవై ఐదు బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇరవై ఆరవ తేదీ తెల్లవారుజామున రెండు గంటలకు రాజమండ్రి నుంచి కొవ్వూరు, కాపవరం, తాళ్లపూడి, గూటాల మీదుగా పట్టిసీమకు బస్సులు బయలుదేరుతాయని తెలిపారు. ప్రతి పదిహేను నిమిషాలకు బస్సు బయలుదేరుతుందని, భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని అన్నారు.
నమస్తే అండి, నేను ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపో మేనేజర్ని. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం శివరాత్రికి ఇరవై ఆరో తారీఖుని శివరాత్రి సందర్భంగా ఇరవై ఐదు బస్సులు కొవ్వూరు డిపో నుంచి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. ఇరవై ఆరో తారీఖుని తెల్లవారుజామున ఒంటి గంట నుండి ఇరవై ఏడో తారీఖుని తెల్లవారుజాము వరకు రాజమండ్రి నుంచి పట్టిసీమకి వయా కొవ్వూరు మీదుగా బస్సులు స్పెషల్ బస్సులు తిప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ స్పెషల్ బస్సులను భక్తులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మేము పట్టిసీమలో పదిహేను మంది సిబ్బంది ఉంటాము. అలాగే రాజమండ్రి బస్ స్టాండ్లో ఐదుగురు, కోటిపల్లి బస్ స్టాండ్లో ముగ్గురు, కొవ్వూరు బస్ స్టాండ్లో నలుగురు, కాపవరం జంక్షన్ దగ్గర ఇద్దరు, గోటాల్లో ఇద్దరు, అలాగా ప్రతి ప్రదేశంలోని ప్రయాణికుల్ని ఎక్కించడానికి వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేము ప్రతి పాయింట్లోని మన మెన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎటువంటి రిపేర్స్ వచ్చినా సరే వెంటనే అటెండ్ అవ్వడానికి కూడా మెకానిక్స్ని కూడా పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఏపీఎస్ఆర్టీసీ కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే టికెట్ ధర రాజమండ్రి నుంచి పట్టిసీమకి అరవై రూపాయలు, కొవ్వూరు నుంచి పట్టిసీమకి అరవై రూపాయలు రేటు నిర్ణయించడం జరిగింది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆర్టీసీని, కొవ్వూరు డిపోని ఆదరించవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.